ఓ వ్యక్తి కొంతకాలంగా కడుపు నొప్పితో విలవిల్లాడుతున్నాడు. డాక్టర్లకు చూపించుకున్నా నొప్పి తగ్గలేదు. దాంతో స్వయంగా తనకు తానే ఆపరేషన్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. సర్జరీ ఎలా చేయాలో యూట్యూబ్లో వీడియోలు చూశాడు. ఆపరేషన్ కోసం సర్జికల్ బ్లేడ్లు, మత్తు ఇంజెక్షన్లు తెచ్చుకున్నాడు. ఓ గదిలో సర్జరీకి ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. ఆపరేషన్ మొదలుపెట్టే ముందు మత్తు ఇంజెక్షన్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ స్టోరీలో చూడండి.
యూట్యూబ్ చూసి ఆపరేషన్లు చేస్తున్న నకిలీ డాక్టర్ల గురించి విన్నాం. ఉత్తరప్రదేశ్ మధురలోని సున్రా గ్రామానికి చెందిన రాజాబాబు కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. చాలామంది వైద్యుల వద్దకు వెళ్లినా ఆ నొప్పి తగ్గలేదు. తనకు తానే స్వయంగా ఆపరేషన్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం సర్జరీ ఎలా చేయాలో యూట్యూబ్లో వీడియోలు చూశాడు. ఆపరేషన్ కోసం మధురకు వెళ్లి సర్జికల్ బ్లేడ్లు, కుట్లు వేసుకునే పరికరాలు, మత్తింజెక్షన్లు తెచ్చుకున్నాడు. బుధవారం రాజాబాబు ఓ గదిలో సర్జరీకి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఆపరేషన్ ప్రారంభించే ముందు తనకు తాను మత్తింజెక్షన్ చేసుకున్నాడు. ఆ తర్వాత కడుపు కుడివైపున 7 అంగుళాల ఘాటు పెట్టాడు. అది అనుకున్న దానికంటే ఎక్కువ ఘాటుపడి తీవ్ర రక్తస్రావమైంది. దీంతో అలర్ట్ అయి సూది దారంతో కుట్లు వేసుకునేందుకు ప్రయత్నించాడు. కొంత సమయం తర్వాత మత్తింజెక్షన్ ప్రభావం తగ్గిపోయి నొప్పి మరింత పెరిగింది. ఇంకా రక్తస్రావం కూడా ఆగకపోవటం వల్ల కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి జరిగింది చెప్పాడు. అక్కడికి చేరుకున్న కుటుంబ సభ్యులు రాజాబాబును మధుర జిల్లా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని కోలుకుంటున్నట్లు తెలుస్తోంది. రాజాబాబుకు దాదాపు 18 ఏళ్ల క్రితం అపెండిసైటిస్ ఆపరేషన్ జరిగిందని, కొన్ని రోజులుగా ఆయనకు కడుపు నొప్పి వస్తోందని రాజాబాబు మేనల్లుడు రాహుల్ తెలిపారు. చాలా మంది వైద్యులను సంప్రదించినా ఉపశమనం లభించక ఆయన తనకు తానే స్వయంగా ఆపరేషన్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాడని, ప్రస్తుతం మధుర జిల్లా ఆసుపత్రిలో రాజాబాబు చికిత్స పొందుతున్నాడని చెప్పారు.